ఈ పార్లమెంటు సెగ్మెంట్లో తీసుకుంటే దాదాపు రెండు లక్షల పైగా కాపు సోదర సోదరీమణులు ఉన్నారు. న్యాయపరంగా అయితే కంపల్సరీగా ఒక సీట్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఇది. అయితే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినప్పుడు వారు చెప్పింది ఏంటి అంటే, మన ముప్పై సీట్లలో జనసేన బీజేపీ వాళ్ళ పొత్తులు పోవటం వల్ల కానీ, రాష్ట్రం మొత్తాన్ని ఒక యూనిట్గా తీసుకోవటం వల్ల కానీ ఈ పర్టికులర్ ప్రాంతంలో అన్యాయం జరిగినటువంటి వాటా వాస్తవం అని ఆయన ఒప్పుకున్నారు. నేను ఇది జరిగిన వెంటనే కాపు సోదరులందరినీ నేను తీసుకుని వెళ్ళాను చంద్రబాబు నాయుడు గారికి. నేను అందరికీ బాబు గారిని అడిగింది ఏంటంటే, ఎమ్మెల్యే స్థాయి పదవులు రేపు నామినేటెడ్ పోస్టులు వచ్చిన తర్వాత, గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొదటి వంద రోజుల్లో కనీసం రెండు ఇవ్వాలి అని చెప్పి వాళ్ళందరి ముందే నేను విజ్ఞప్తి చేసిన మాట వాస్తవం. అది జరిగేటట్టు చూసే బాధ్యత కూడా నాది అని మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఇవే కాకుండా ఇంకెక్కడ అవకాశం ఉన్నా కూడా చేసే బాధ్యత నాది. ఇంకొకటి, మీరు కాపు సోదరులు ఉన్నా లేకపోయినా సరే మీరందరూ కూడా మిమ్మల్ని రిప్రజెంట్ చేస్తారు. నేను అనునిత్యం మీ అందుబాటులో ఉంటాను. పది మందికి ఉపయోగపడేటువంటి పని మీరు ఎవ్వరు తీసుకువచ్చినా సరే దాన్ని చేయటంలో ఎటువంటి వెనక అనేది ఉండదు అనేది మీరు అందరూ గుర్తు చేసుకోవాలి. వ్యక్తిగత ప్రయోజనాలైనా సరే అవి ధర్మం, నీతి, నిజాయితీ ఉండి వేరే వాళ్ళకి ఇబ్బంది పడనంత వరకు వాటిని చేయటానికి కూడా వెనకాడను. కానీ పది మందికి ఉపయోగపడే పని ఏ పైనైనా సరే దాన్ని తప్పకుండా నా శాయశక్తులా, నా శక్తి మేరకు మీ అందరికీ చేస్తానని మనవి చేసుకుంటా ఉన్నాను.